ఒక స్పూన్ని తెల్ల నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఒక టెన్ దాకా క్యాషు తీసుకున్నాను. ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, ఒకటి టమాటో, కొద్దిగా కొత్తిమీర, ఒక గుప్పెడంత కొత్తిమీర తీసుకున్నానండి. అలాగే వన్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చెక్క, ఒక మూడు లవంగాలు. ఇదంతా వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఈ మసాలా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. ఈ మసాలా ఆయిల్లో ఎంత ఫ్రై అవుతుందో అంత బాగుంటుందండి మన గ్రేవీ టేస్ట్. ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా powder, three spoon red chilli powder. నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి త్రీ స్పూన్ వేసుకుంటున్నాను అండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, స్పూన్ చికెన్ మసాలా. ఇదంతా వేసుకునేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, మసాలా అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇది ముప్పావు కేజీ చికెన్ అండి. ముప్పావు కేజీకి సరిపడా నేను మసాలా, ఉప్పు, కారం అంతా తీసుకున్నాను. మీ చికెన్ని బట్టి మీరు ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా ఫుల్ గ్రేవీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ముద్దకి, చపాతీకి, జొన్న రొట్టెకి, అలాగే బగారా రైస్కి, వైట్ రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు ఇలా చికెన్ని మసాలాలు అంతా బాగా మగ్గించినాను కదా. ఇప్పుడు ఒక చిన్న టీ కప్ అంత వాటర్ వేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకుని మనము రెండు విజిల్ వేసుకుందామండి.
కొద్దిగానే వాటర్ చాలండి, మళ్ళీ చికెన్లో కూడా మనకు వాటర్ ఎక్కువ వస్తుంది కదా. ఇలా ఒక కప్పు చిన్న టీ కప్ అంత వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత వేసేసి రెండు విజిల్ వేసుకుందామండి. చూద్దామండి, రెండు విజిల్ అయిపోయింది. చూడండి చికెన్ కర్రీ ఎంత బాగా అయింది కదా, ఆయిల్ అంతా బాగా వచ్చేసింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందామండి. చూడండి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. అంత థిక్గా లేదు, మరి అంత పల్చాగా కూడా లేదు, కరెక్ట్గా ఉంది. చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.